అనంతపురం రూరల్ పరిధి నారా లోకేష్ కాలనీ అభ్యుదయ కాలనీలో ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డికి మద్దతుగా అనంత కుటుంబ సభ్యులు నవ్యతారెడ్డి స్థానిక వైసీపీ నాయకులతో కలిసి ముమ్మర ప్రచారం చేశారు. ఈ ప్రచార కార్యక్రమంలో భాగంగా వైఎస్ జగన్ చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని ఇంటింటికి వివరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. జరగబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారికి విజ్ఞప్తి చేశారు.
నా పేరు నవ్యత. ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున నారా లోకేష్ కాలనీకి, అభ్యుదయ కాలనీకి ప్రచారానికి వచ్చాము. నేను మా లోకల్ లీడర్స్ అన్న వాళ్ళందరం కలిసి ప్రచారం చేస్తూ ఉన్నాం వైఎస్ఆర్సీపీ తరపున. కానీ ఇక్కడ కొంతమంది సమస్యలు చెప్పారు మాకు. ఏవంటే ఒకటి రోడ్లు, సీసీ రోడ్లు లేవని, దాని తర్వాత కొన్ని నీళ్ళ సమస్య, ఇంకొకటి సైడ్ వాల్, బ్రిడ్జ్, ఇవన్నీ ఉన్నాయి అని చెప్పేసి చెప్తున్నారు. అలాగే ఇంటి పట్టాలు ఖచ్చితంగా ఇవన్నీ బ్రిడ్జ్ బ్రిడ్జ్ ఖచ్చితంగా అభ్యుదయ కాలనీకి నారా లోకేష్ కాలనీకి మధ్యలో బ్రిడ్జ్ వేపిమని చెప్పేసి కోరారు. అది ఖచ్చితంగా ఒక్కసారి మీరు అందరూ గెలిపిస్తూనే చేస్తాము అని చెప్పేసి చెప్తున్నాము. అలాగే ఇంటి పట్టాలు కూడా దగ్గర దగ్గర నూట ఇరవై ఐదు వరకు అన్న వాళ్ళు వాళ్ళ పేరు పైన ఇంటి పట్టాలు చేశారంట. కానీ కోడ్ వల్ల అవి ఇవ్వలేకపోయినారు. సో ఒక్కసారి మనకి ఎలక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళు దానికి ఎమ్మెల్యే గారు వచ్చేసి ఎవరెవరి ఇంటి పట్టాలు వాళ్ళకి అందరికీ ఇచ్చేస్తారు. దీనివల్ల తెలియజేస్తూ ఉన్నాము. దాని తర్వాత డ్రైనేజ్ చేశారు ఖచ్చితంగా. సీసీ రోడ్లు ఒకటి శాంక్షన్ అయినాయి. కోడ్ వల్ల అది కూడా కొంచెం కోడ్ వల్ల అది చేయలేకపోతున్నారు. ఖచ్చితంగా ఒక్కసారి ఎలక్షన్ అయిపోయినాక సీసీ రోడ్లు కావచ్చు, అది చేస్తామని చెప్పేసి చెప్తున్నాము.